Hi friends, welcome back to Colours of Rainbow. ఈరోజు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఎంత హెవీగా తీసుకున్నా కూడా లైట్గా ఫీల్ అయ్యే రిచ్ ఫుడ్ అలానే oats దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాము. మరి ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నెని పెట్టుకుని ఒక కప్పు ఓట్స్ని వేసుకుని వాటర్ యాడ్ చేసి అలానే హాఫ్ కప్పు మిల్క్ కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ వాటిని బాయిల్ చేసుకుందాము. బాగా బాయిల్ అయిన తర్వాత బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని కాసేపు చల్లారనిద్దాము. ఇలాగా మనం వేరొక పాన్ తీసుకొని దాంట్లో శనగపప్పు, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు అన్నీ వేసి బాగా ఫ్రై అయినాక దాంట్లో ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు జీలకర్ర వేసుకుని అలానే కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి అలానే క్యారెట్ కూడా వేసుకుని ఒకసారి ఫైనల్గా మనం పెప్పర్ పౌడరు, చిల్లీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం చల్లార పెట్టుకున్న ఓట్స్లోకి ఒక కప్పు పెరుగు వేసుకుని బాగా కలిగి తిప్పుకోవాలి. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న తాలింపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుని ఫైనల్గా డెకరేషన్కి దాంట్లో కొత్తిమీర, గ్రేప్స్ కూడా వేసుకుని సర్వింగ్ బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. పైన మనం గ్రేప్స్తో, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది.